ఈరోజే telugu సంవత్సరాది ugadi. Shri Vishwavasu నామ సంవత్సర ugadiకి స్వాగతం. ఈరోజు హిందువులు ugadi పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈరోజు వంటింట్లో గ్యాస్ పొయ్యి కింద ఈ వస్తువు కనుక పెట్టారంటే లక్ష్మీదేవి నడుచుకుంటూ మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు కోరుకున్న సంతోషం మీ సొంతమవుతుంది. మరి ugadi రోజు గ్యాస్ స్టవ్ కింద పెట్టవలసిన ఆ వస్తువు ఏమిటో, వంటగది విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలో అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చైత్రశుక్ల పాడ్యమి రోజు ఈ విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. సృష్టి ఈ రోజే జరిగింది. అందుకే చైత్రశుద్ధ పాడ్యమిని ugadiగా జరుపుకుంటూ ఉంటారు. తెలుగువారి పండుగలలో ugadiకి అగ్రస్థానం ఇచ్చారు. ఈ రోజు పూజ గదిలో దేవుణ్ణి ఖచ్చితంగా పూజిస్తారు. ugadi పచ్చడిని నివేదించి కుటుంబ సభ్యులంతా కూడా స్వీకరిస్తారు. అయితే ఈ కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం తమపై ఉండాలని అందరూ కోరుకుంటారు. దానికోసం ఎన్నో పూజలు కూడా చేస్తారు. మరి అటువంటి లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో ఉండాలంటే కనీసం ఈ సంవత్సరం నుండైనా సరే కొన్ని నియమాలు పాటించండి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఏ ఇల్లైతే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా ఎన్నో చేసినా కూడా కొంతమంది వంటగది విషయంలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అందుకే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు లభించవు. ఆ తప్పులు ఏంటో తెలుసుకొని చేయకుండా జాగ్రత్త పడండి. పళ్ళు తోముకోకుండా ఎప్పుడూ కూడా పొయ్యిని వెలిగించకూడదు. ముఖ్యంగా ఈ ugadi రోజు పాచిముఖంతో స్టవ్ వెలిగిస్తే దరిద్రదేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలా కాకుండా ఉదయం స్నానం చేసుకొని శుచిగా ఉండి వంటగదిలోకి అడుగు పెడితే చాలా లక్ష్మీప్రదం. అంతేకాదు, ugadi రోజు ఆడవారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. మంచి ఆలోచనలతో మాత్రమే వంట చేయాలి. మీరు ఎంత మంచిగా ఆలోచిస్తే ఆ వంటకం అంత పవిత్రంగా మారుతుంది. అటువంటి ఆహారాన్ని తిన్నవారు కూడా మంచి ప్రవర్తన కలిగి ఆరోగ్యంగా ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. ugadi రోజు ఒక ప్లేట్లో నీటిని పోసి గ్యాస్ పొయ్యి కింద పెట్టి ఒక రాత్రంతా ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ముందుగా ugadi రోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక ప్లేట్తో నీటిని పెట్టి రాత్రంతా ఉంచటం చాలా శుభదాయకం. ముగ్గు అంటే అష్టదళ ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలాగే వాటిపై కర్పూరం కూడా పొడి చేసి వేస్తే మంచి సువాసన వస్తుంది. ఈ సువాసనకు లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. ugadi రోజు మాత్రమే కాదు, ఈ సంవత్సరంలో ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం రాత్రి సమయాల్లో గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి గ్యాస్ పొయ్యి కింద చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేసి కుంకుమ పసుపులతో అలంకరించి దానిపై ప్లేటుతో నీటిని పెడితే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. అంతేకాదు, సిరుల వర్షం కురిపిస్తుంది. వారిపై ఎల్లప్పుడూ తన అనుగ్రహాన్ని చూపిస్తుంది. కాబట్టి ugadi రోజు ప్రతి ఒక్కరూ కూడా రాత్రి సమయంలో గ్యాస్ పొయ్యి కింద దీనిని పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. ప్రతిరోజు చేయలేని వారు, ప్రతి మంగళవారం శుక్రవారం చేయలేని వారు కనీసం ఈ ugadi రోజు ఇప్పుడు చెప్పిన విధంగా చేసి మంచి ఫలితాలు పొందండి. అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందండి. ugadi రోజు ugadi పచ్చడితో మీ దినచర్య ప్రారంభించండి. ఈ రోజు దేవాలయానికి కుటుంబ సభ్యులంతా వెళ్ళి దైవాన్ని దర్శించుకొని సంవత్సరమంతా ఆటంకాలు లేకుండా శుభం కలిగేలా దీవించమని వేడుకోండి. ugadi రోజు చేసే మరొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం. ugadi రోజు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం చేసి నూతన సంవత్సరంలో శుభాశుభాలు ముందే తెలుసుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు పొరపాటును కూడా నలుపు నీలం రంగు దుస్తులు ధరించకూడదు. అలా ధరిస్తే దరిద్రానికి సంకేతం. పొరపాటును కూడా ఈరోజు నలుపు నీలం రంగు దుస్తులు ఈరోజు ధరించకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ శోభకృత్నామ ugadi రోజున ఈ చిన్న పనులు చేసి అదృష్టాన్ని పొంది కొత్త సంవత్సరంలో అదృష్టానికి ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఈరోజు ఉపవాసం ఉండి బ్రహ్మను పూజించిన వారు సంవత్సరమంతా సుఖంగా ఉంటారు. అంతేకాదు, ఈరోజు ఇష్టదేవత ఆరాధన వల్ల ఏ కార్యమైనా విజయవంతంగా స్వీకరించగలమనే ధైర్యం, మనోబలం, ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. తరువాత పంచాంగ శ్రవణం చేయాలి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే 5 అంగాలు కలది పంచాంగం. ugadi రోజు సంవత్సర పంచాంగాన్ని మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించాలి. సంపదలను కోరేవారు తిథి విషయమై జాగ్రత్త వహించాలి. దీర్ఘ ఆయువు కోరేవారు వారం విషయంలో, పాప విముక్తి కోరేవారు నక్షత్ర విషయంలో, రోగ విముక్తి కోరేవారు యోగం విషయంలో, కార్యసిద్ధి కోరేవారు కరణం విషయంలో జాగ్రత్త వహించాలి. అంటే ఏ పని చేసినా ఈ పంచాంగాల శుద్ధి మరియు గ్రహ నక్షత్రాదుల ప్రభావం తెలుసుకొని ప్రవర్తిస్తే జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. ఇందుకు పంచాంగ విజ్ఞానం చాలా అవసరం. అదేవిధంగా ఈరోజు రైతులు సాయంత్రం తమ పంట పొలాల్లో ఏరువాక సాగుతారు. అంటే పొలంలో పూజ చేస్తారు. ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించి ఈ సంవత్సరం పంటలు బాగా పండాలని కొబ్బరికాయను కొట్టి దైవారాధన చేస్తారు.
ఇక ugadi రోజున పొరపాటును కూడా ఈ వస్తువులను దానం చేసినా, వేరే వారి చేతికి ఇచ్చినా ఇంట్లోని ధనం అస్సలు నిలువదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పొరపాటున ugadi రోజు ఈ వస్తువులను ఇంటికి వచ్చిన బంధువులకు కానీ లేదా వేరే వారికి కానీ ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కొత్త సంవత్సరంలో ఇక మీరు కష్టాలు అనుభవించక తప్పదు. ugadi రోజు చాలామంది దానాలు చేస్తుంటారు. అలా దానం చేసేవారు పొరపాటున కూడా చీపురును దానంగా ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు ఊరికే ఖర్చవుతూ ఉంటుంది. అలాగే ugadi రోజు కొబ్బరి నూనెను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా మీ చేతితో కొబ్బరి నూనె ఇవ్వకూడదు. అలానే మీ చేతితో రాయకూడదు కూడా. అలాగే కొబ్బరి నూనెను ఫ్రీగా ఎవరికీ ఇవ్వకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి వారి వెంటే వెళ్ళిపోతుంది. ఇంట్లో వారి చేతికి ఇవ్వవచ్చు, కానీ బయట వాళ్లకు మాత్రం కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు. అలాగే ఈరోజు కత్తులు, కత్తెర్లు, సూదులు లాంటి పదునైన వస్తువులు కూడా ఎవరి చేతికి కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల రాబోయే సంవత్సరంలో మీకు వైరం వస్తుంది, దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది, ఏది చేసినా కలిసిరాదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి. కనుక ugadi రోజు ఇలాంటి వస్తువులను ఎవరికీ ఇవ్వవద్దు. అలాగే ఈరోజు ఆహారం దానం చేసేవారు పాడైపోయిన ఆహారాలను దానం చేయవద్దు. దీనివల్ల న్యాయ సంబంధమైన సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు చిరిగిన వస్తువులను దానం చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ugadi రోజు దాన ధర్మాలు చేసేటప్పుడు, వేరే వారి చేతికి వస్తువులను ఇచ్చేటప్పుడు ఈ నియమాలను తప్పక పాటించండి. లేదంటే దరిద్ర దేవత మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంది. కనుక తప్పక ఈ నియమాలను పాటించండి. ఈరోజు ప్రతి ఒక్కరూ బ్రాహ్మీ ముహూర్తానికి ముందే నిద్రలేచి ఇల్లు, వాకిళ్ళు, పూజగది శుభ్రపరచుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించుకోవాలి. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే తలంటి తైలంతో స్నానం చేయాలి. ఎందుకంటే ఈరోజు తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి కొలువై ఉంటారు. ఈరోజు ఇలా చేయటం వల్ల మన శరీరం పవిత్రమై కొన్ని రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను తలంటి స్నానానికి వాడవచ్చు. ఈరోజు తైలంతో తలంటి స్నానం చెయ్యని వారు నరకానికి పోతారని పురాణ వచనం. పూర్వం ugadi రోజు సూర్యోదయానికి పూర్వమే అందరూ నువ్వుల నూనె పట్టించి తలస్నానం చేసేవారు. ముందుగా సూర్యోదయానికి ముందు ugadi పచ్చడిని ప్రసాదంగా స్వీకరించిన తరువాత ఆ రోజు ఎన్నిసార్లైనా ugadi ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ugadi pachadi ఈ పండుగకు ప్రత్యేకం. షడ్రుచుల సమ్మేళనం అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే 6 రుచులు కలిసిన ugadi pachadi తెలుగువారికి ప్రత్యేకం.
సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులు, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ugadi pachadi మనకు తెలియజేస్తుంది. ఇలా ఈరోజు ugadi pachadi తింటే మనిషి శరీరం వజ్రంలా మారుతుందని, దీర్ఘ ఆయుష్ కలుగుతుందని, అంతటి ఔషధతత్వం ugadi పచ్చడికి ఉందని పూర్వం మహర్షులు గ్రహించి ఈ పచ్చడిని ఈరోజు ప్రసాదంలా తినాలని నియమం పెట్టారు. ఈరోజు వేప పువ్వుతో చేసిన ugadi pachadi తినటం వల్ల ఆరోగ్యంతో పాటు సర్వ సంపదలు కలుగుతాయని, సంవత్సరమంతా సుఖంగా ఉంటారని మన పెద్దలు చెప్పారు. ఈరోజు ఎవరైతే పరగడుపున వేపపూతతో చేసిన ugadi పచ్చడిని తింటారో అలాంటి వారికి పూర్ణాయుర్దాయం, వజ్రంతో సమానమైన దేహం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి సంవత్సరమంతా సుఖంగా ఉంటారని పెద్దలు చెప్తారు. ugadi pachadi తినే ముందు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని చదివి తినటం వల్ల సకల ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం అంటే అర్థం, వేపపూతతో కూడిన ugadi పచ్చడిని తినటం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుందని, సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని అర్థం. ఈ ugadi pachadi మనకు సంవత్సరం వరకు రోగాలు రాకుండా మన శరీర వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ugadi pachadi తినటం వల్ల ఎటువంటి వైరస్ మన శరీరాన్ని తాకకుండా ఒక కవచంలా మనల్ని కాపాడుతుంది. ugadi రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నిద్రలేచిన తరువాత చక్కగా స్నానం చేసి మీ ఇంటి ముందు భాగంలో ఒక కర్రను పాతిపెట్టండి. ఆ కర్రకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ కర్రకి కర్పూర హారతి ఇవ్వండి. ఆ కర్రని బ్రహ్మధ్వజము లేదా ఇంద్రధ్వజము అనే పేరుతో పిలుస్తారు. ఆ కర్ర నుండి ముక్కోటి దేవతలు మీ గృహంలోకి ప్రవేశిస్తారు. దీనిని ప్రతి గృహ ధ్వజారోహణం అనే పేరుతో పిలుస్తారు. ugadi రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఇలా సులభంగా ఇంట్లో స్నానం చేశాక చక్కగా ఇంటి ముందు ఒక కర్ర పాతి పెట్టండి. కర్రకు కుంకుమ బొట్లు పెట్టి కర్రకు కర్పూర హారతి ఇవ్వండి. ముక్కోటి దేవతలను మీ ఇంట్లోకి ఆహ్వానించండి. సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. అలాగే ugadi రోజు ఇంట్లో లక్ష్మీ, గణపతి, సరస్వతి ఈ ముగ్గురు ఉన్న చిత్రపటాన్ని పెట్టుకోండి. ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. అలానే ugadi రోజు ఇంట్లో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. ugadi రోజు దీపంలో వెలిగించే ఒత్తుల సంఖ్య 5. ఈ విధంగా 2 ప్రమిదల్లో 5 ఒత్తులు వేసి వెలిగించాలి. కాబట్టి పురుషులైనా స్త్రీలైనా ugadi రోజు వెండి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అలానే లక్ష్మీ, గణపతి, సరస్వతి ఉన్నటువంటి ఫోటోకి బొట్లు పెట్టి పూలమాలలు అలంకరించండి.
అలాగే ugadi రోజు దగ్గరలో ఉన్న గణపతి గుడికి వెళ్ళి అర్చన చేయించుకోవాలి. ఎవరైతే ugadi రోజు గణపతి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని గణపతి ఆలయంలో ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగిస్తారు. గణపతికి ugadi రోజు ఎర్రటి పుష్పాలతో గరికపోచలతో దేవాలయంలో అర్చన చేయిస్తారు. గణపతి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తారు. వాళ్లకు సంవత్సరం మొత్తం కూడా గణపతి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే బుధుడికి విష్ణుమూర్తి కూడా అధిష్టాన దైవం కాబట్టి ugadi రోజు రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఈ ఆలయాల్లో ఏ ఆలయాన్ని దర్శించినా కూడా విశేషమైన శుభఫలితాలు కలుగుతాయి. అలాగే ugadi పర్వదినం రోజు ప్రతి ఒక్కరూ కూడా జపించాల్సిన మంత్రాలు ఏంటంటే గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అలాగే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. ఈ రెండు మంత్రాలు చదువుకుంటే సంవత్సరం మొత్తం ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకొని విశేషమైన శుభఫలితాలను సిద్ధింపచేసుకోవచ్చు. ugadiకి సంబంధించి అనేక కథలు ఉన్నాయి. ఈరోజు అత్యంత ప్రాచుర్యంలో ఉన్న ఈ కథను తెలుసుకుందాం. పూర్వం పురంధరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ ధనవంతుడు కాలం తీరి చనిపోయే ముందు అతడు తన కొడుకులకు 4 మూతలు బిగించి ఉన్న పాత్రలు ఇచ్చాడు. తాను చనిపోయిన తరువాత కాని వాటిని తెరవద్దని కొడుకుల్ని ఆదేశించాడు. కొన్నాళ్లకు తండ్రి మరణానంతరం ఆ నలుగురు కొడుకులు ఆ పాత్రలపై మూతని తొలగించి చూశారు. మొదటి దానిలో మట్టి, రెండవ దానిలో బొగ్గులు, మూడవ దానిలో ఎముకలు, నాలుగో దానిలో తవుడు ఉన్నాయి. వాటిని చూడగానే వారికి ఏమీ అర్థం కాలేదు. ఆ రోజుల్లో అక్కడ హైందవ చక్రవర్తి విక్రమార్కుడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ నలుగురు విక్రమార్కుని దగ్గరకు వెళ్ళి జరిగింది వివరించి ఆ నలుగురు దాని అర్థాన్ని వివరించమని విక్రమార్క మహారాజును కోరారు. ఆయనకు కూడా ఆ పాత్రలు వాటిల్లోని వస్తువుల గురించి అవగాహన కాలేదు. అప్పుడు వారు ప్రతిష్టానపురానికి వెళ్ళారు. అక్కడ కూడా రాజు కాని మరెవరూ కాని దాని అంతరార్థాన్ని తేల్చలేకపోయారు. కాని ఆ ఊరిలోని వింతబాలుడు ఒకడు ఆ సమస్యను చక్కగా వివరించి చెప్పాడు. ఆ వింతబాలుడు ఒక బ్రాహ్మణ వితంతువు కొడుకు. ఆ బ్రాహ్మణ స్త్రీ మిక్కిలి చిన్నతనంలోనే భర్తను పోగొట్టుకుంది. ఆమెకు ఇద్దరు సోదరులు. నాగకుమారుడైన తక్షకుని వల్ల ఆమె గర్భం దాల్చింది.
ఇందుకు ఆమె సోదరులు చిన్నబుచ్చుకొని వదిలి వెళ్ళిపోయారు. దిక్కులేని ఆ దీన వితంతువుకి అప్పుడు ఒక కుమ్మరివాడు ఆశ్రయం కల్పించాడు. ఆ కుమ్మరి ఇంట్లో ఆమె ఒక కుమారుణ్ణి ప్రసవించింది. ఆ కుమారుడికి తల్లి శాలివాహనుడు అనే పేరు పెట్టింది. అతను క్రమంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ క్రమంలో ఆ బాలుడు ఆ నాలుగు పాత్రల సమస్యను విని దానిని తాను పరిష్కరిస్తానని రాజుగారి వద్దకు వెళ్ళి ఈ విధంగా ఇలా చెప్పాడు. మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు భూమిని, బొగ్గులతో నిండిన పాత్రను పొందిన కుమారుడు కలపను, ఎముకలతో నిండిన పాత్రను పొందిన కుమారుడు ఏనుగులు, గుర్రాలు, పశువులు మొదలైన పశు సంపదను, తవుడుతో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాల్ని పంచుకోవాలని ఇదే వాళ్ళ తండ్రి అంతరార్థమని వివరించాడు. శాలివాహనుడు ఇంత వివరంగా ఈ సమస్యను పరిష్కరించిన సంగతి విక్రమార్కుడికి తెలిసింది. అతన్ని చూడటానికి సంతోషించి కబురు పంపాడు. విక్రమార్కుడంతటి వాడు కబురు పంపినా శాలివాహనుడు పోలేదు. పైగా విక్రమార్కుడే తన దర్శనానికి వచ్చే రోజు వస్తుందని చెప్పాడు. దీంతో విక్రమార్కునికి కోపం వచ్చింది. ఇక శాలివాహనుణ్ణి చంపటానికి అపార బలసమేతుడై వచ్చాడు. ఇది విని శాలివాహనుడు మట్టితో మనిషి బొమ్మలు చేసి వాటికి ప్రాణం పోసి విక్రమార్కుని సేనలపైకి పంపాడు. వారి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. ఇక శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుని సేనల్ని నిద్రపోయేలా చేశాడు. అందుకు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజును ప్రార్థించి విరుగుడు మందు తెప్పించుకొని తన సేనల్ని తిరిగి మేల్కొలిపాడు. ఇలా యుద్ధం సమయంలో ఆకాశవాణి ఇద్దరి రాజుల్ని ఉద్దేశించి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తరాన్ని విక్రమార్కుణ్ణి, దక్షిణాన్ని శాలివాహనుణ్ణి రాజ్యం చెయ్యాలని తీర్పు చెప్పి యుద్ధం మాన్పించింది. ఆ విధంగా శాలివాహనుడు శకస్థాపకుడు అయ్యాడు. ఆ శకానికి మొదటి రోజు చైత్రశుక్ల పాడ్యమి. కాబట్టే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర వాసులకు ఈ చైత్రశుద్ధ పాడ్యమే సంవత్సరాది. ఆదిలో ఈరోజే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు. ఈరోజే బ్రహ్మ దేవతల్ని ఆయా పనులకు వినియోగించాడు. నాటి నుండి ఇది సంవత్సరాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దిన క్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లనే ఈనాడు కొత్తగా లెక్కలు పెట్టటం, కొత్త వ్యాపారాలు ప్రారంభించటం ఆచారమైంది. బ్రహ్మ సృష్టిని ఆరంభించటం వల్లనే కాక ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల వచనం. వనవాసానంతరం శ్రీరాముడు సీతాసహితంగా అయోధ్యకు చైత్రశుక్ల పాడ్యమి నాడు తిరుగు ప్రయాణ సన్నాహం చేశాడని ఉంది. ఈ కారణం చేత కూడా ఇది పండుగ అయింది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవి సంపాదించిన పిమ్మట ఇంద్రుడు చైత్రశుక్ల పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భం వల్ల కూడా ఈ పండుగ గణనకెక్కిందని అంటారు. ఇన్ని విధాలుగా వినతికెక్కిన ఈ ugadi పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి.